Hi guys, welcome to our channel. ముందుగా ఆనియన్స్ బాగా ఫ్రై చేసుకుని brown colour వచ్చేసే వరకు ఫ్రై చేసుకోవాలండి. నెక్స్ట్ టమాటాస్ యాడ్ చేయాలి. ఆ తర్వాత బాయిల్ చేసిన బీన్స్ ఉంటాయి కదండి, ఆ బీన్స్ పక్కన పెట్టుకుని ఆ బీన్స్ని వాటర్ తీసేసుకున్నాక ఆ బీన్స్ కూడా అందులో వేసేసుకోవాలండి. వేసేసుకున్నాక బాగా అవి ఇవి కూడా మిక్స్ చేసుకోవాలి. ఆనియన్స్ అవి టమాటాస్ అన్నీ కారం కూడా యాడ్ చేసుకోవాలి. కారం కూడా యాడ్ చేసుకుని అంతా బాగా మిక్స్ అయిపోయిన తర్వాత ధనియాల పౌడరు, గరం మసాలా కూడా అందులో వేసేసుకున్నానండి. వేసేసుకున్నాక కొంచెం మగ్గాక వాటర్ యాడ్ చేసుకున్నాం. వాటర్ యాడ్ చేసుకున్నాక కొంచెం బాగా కలిపిన తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. కర్రీ అయితే దగ్గర పడింది. దగ్గర పడ్డాక కొత్తిమీర అయితే యాడ్ చేసుకోవాలండి. బీన్స్ టమాటో curry ready. Thank you for watching. Please subscribe. Please subscribe.